పార్క్ ఇది. Welcome to my channel Amma specials. నేను గ్లాస్గోలో వచ్చాను కదా, పార్కుకి వచ్చాం మా మనవని తీసుకో. Welcome to my channel Amma specials. ఈరోజు నేను పార్కుకి వచ్చాం. ఇంకా వాడిని తీసుకొని, బొడ్డోని తీసుకొని. పార్కులో జనం అందరూ ఉన్నారు, తక్కువ జనం ఉంటారులేండి. ఇది ఎంట్రన్స్లోనే, ఇక్కడ ఇదే ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే ఇది పెద్ద పార్కు, పెద్దగా కనిపిస్తున్నాయి. ఏమేమి ఉంటాయో చూద్దాం. ఇంకా పిల్లలు ఆడుకునే ఆట స్థలం కూడా. ఎట్లా ఉన్నాయి, ఇట్లెక్కి వెళ్ళొచ్చు, ఇటు వాకింగ్ చేసుకోవచ్చు. ఇది అప్పయింది, ఎక్కేసరికి నాకు రొప్పి వచ్చింది. అక్కడ మనలాగే పార్టీ చేసుకొని అంతా ఇక్కడ మనకులాగే చేశారు. వీళ్ళు చూడు, ఎనభై ఏళ్ళు ఉంటాయి, నడుస్తున్నారు. మెట్లు ఎక్కి వచ్చాను నేను కూడా పైకి. ఇది కూడా చూద్దాం. రోడ్లు చూడు ఎంత బాగున్నాయి. కింద రోడ్డు బాగాలేదు కానీ ఈ రోడ్డు బాగానే. మా వాడి ఇంటికి కిలోమీటర్ ఉంటుంది రావటానికి. ఇట్లా పొదలు ఉన్నాయంటే మన దగ్గర పెద్ద పాములు అలాంటివి ఉంటాయి. ఇక్కడ అలాంటి పోగ, ఒక ఈగ, ఒక దోమ ఏం ఉండవు. జనం కూర్చొని ఉంటారనమాట. మన దగ్గర అయితే పిచ్చి దోమలు ఉంటాయి. చెట్లు కూడా వెరైటీగా ఉన్నాయి ఆడ మొత్తం. పైకి వచ్చాక ఇది ఏదో ఇల్లు కూడా ఉంది ఇక్కడ, చాలా పెద్దది. ఇంత సిటీలో ఇంత పార్క్ ఉంటాం అంటే వామ్మో, మాటలు కాదు. ఇట్లా మనకు వదులుతారా ఇంత ప్లేస్ అసలు? ఇంత ప్లేస్ వదిలితే ఆడబోద్దోనో అని బిల్డింగ్లు కట్టి అంతవరకు ఆగం చేసి ఫ్లడ్స్ వచ్చేటట్టు చేస్తారు. చూడు ఎంతెంత చెట్లు పెంచి అందుకే ఇవి బాగుంటాయి. మనకేమో ఎక్కడికక్కడ మునిగిపోయేటట్టు చేస్తారు కబ్జాలు చేసి. అటు ఎక్కడికక్కడ మంచిగా వెళ్ళేటట్టు ఉన్నాయి దారులు. ఆల్మోస్ట్ తిరుగుతున్నా, తిరగాలంటే టూ డేస్ పట్టుద్ది, అంత పెద్ద ప్లేస్. చూడు, బెర్రీస్ ఉన్నట్టున్నాయి.
ఇక్కడ పురుగు కూర్చుండదు, బెర్రీస్ లాగే ఉన్నాయి. పుల్లగా ఉన్నాయి.